నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2014 March manufacturing, May registration, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, మారుతీ SWIFT ZDi top model బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, auto climate control AC, alloy wheels, four power windows, power steering ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్. 1,75,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వన్ ఇయర్ దాకా. కానీ ఈ ముంగటి బంపర్ కలర్ ఎగిరిపోయింది సార్. ఇది ఒక బంపర్ ఒకటి పెయింట్ చేయించుకోవాలి. ఇది బండిలో ఉన్న మైనస్. గ్రే కలర్ డీజిల్ బండి, 1248 సీసీ డీజిల్ ఇంజన్, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2014 మూడో నెల తయారైంది. 2014 ఐదో నెల రిజిస్ట్రేషన్. ఇదే బండి 2014 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయితే ఓన్లీ తెలంగాణ బండి అవుతుండే. ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. కస్టమర్ ధర 4,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి మొత్తం చూడండి సార్. బండి వీడియోలో నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000 కమిషన్ తీసుకుంటాం. మారుతీ Swift VDI grey, మారుతీ Swift ZDi grey colour diesel బండి, ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర 4,50,000, బార్గెనింగ్ ఉంది. చూపట్టు బండి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది sir. ABS brake, timing chain change అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. అడ్డపట్టి ఒరిజినల్. ఈ బంపర్ ఇడ్స్ పెట్టి ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు అప్రాన్లు ఓకే ఉన్నాయి. చేసి ఓకే. బానట్ చూపెట్టు. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్ రీప్లేస్ ఏం కాలేదు. షోరూమ్ బానట్. లోపల చూపెట్టి, ఇంటీరియర్ అంతా చూపెట్టి. ఇలా పట్టినావా?
డోర్ ఒరిజినల్ సార్. డోర్ ఎక్కడ ఏం రీప్లేస్ కాలే. Original sir.
ఎక్కడ కూడా రస్ట్ రాలే.
మోడల్ ZXi, 3XI. మీరు ఎన్నో ఓనర్?
సార్, డిక్కి కూడా ఒరిజినలే. డిక్కి కూడా ఎక్కడ ఏం కాలే. షోరూమ్ వచ్చిన డిక్కీ ఉన్నది.
ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది.
ఒక రెండు.
మీకు ఇంకా వెహికల్స్ గురించి ఏమైనా ఈ వెహికల్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ కండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాం.
ఏ పార్టీ?
మా అన్న.